Glad to see you all on my channel. I'm Prithvi Raj. April 30th రోజు నా ఫస్ట్ వీడియో పోస్ట్ చేసిన, దానికి 350 ప్లస్ వ్యూస్ వచ్చినాయి. ఎగ్జాక్ట్గా 30 రోజుల తర్వాత 30,000 వ్యూస్. నేను అనుకోవడం it's not a joke. ఎందుకంటే నా వీడియోలో కామెడీ ఉండదు, ఎంటర్టైన్మెంట్ ఉండదు, గ్లామర్ ఉండదు, డీజే సౌండ్లు ఉండవు, తీన్మార్ స్టెప్పులు ఉండవు, బూతులు ఉండవు, భావాలు భావోద్వేగాలు తప్ప. నా ఇల్లే నా స్టూడియో. నాకున్న పాత ఫోటోలే నా ముడి సరుకు. పదే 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 అవే ఫోటోలు రిపీట్ అవుతున్నా కంటెంట్ డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది, ఎమోషనల్గా ఉంటుంది. మిగతా వీడియోస్కు హట్కే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఇంతకుముందు నేను పెట్టిన పోస్టులు కూడా ఒకసారి మీరు చూస్తే, నేను నమ్ముకున్నది ఈ కామెడీలను, ఎంటర్టైన్మెంట్లను కాదు, అందాల ఆరబోతను కాదు. ఇది జీవితానికి సంబంధించిన మెసేజ్ నేను సొసైటీకి ఇవ్వదలుచుకున్నా కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు నా వీడియోలు నాదైన రోజు 100% వైరల్ అవుతాయని నా గట్టి నమ్మకం.